సంఘం మరియు పద్మశాలి ఆత్మీయ సేవ సంఘం ఆధ్వర్యంలో పరిణయ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమం డేట్ తొమ్మిది తొమ్మిది ఆరు ఆదివారం రోజున ఉదయము ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమం రాజీవ్ గాంధీ ఆడిటోరియం, నిజామాబాద్ మహిళా సంఘం ఆధ్వర్యంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కుల బాంధవులందరూ అత్యధిక సంఖ్యలో పెళ్ళి ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, అలాగే మగపిల్లలు ఉన్న వాళ్ళు, తల్లిదండ్రులు పిల్లలతో సహా బయోడేటాతో సహా వచ్చి ఇట్టి కార్యక్రమం విజయవంతం చేస్తారని ఆశిస్తూ, అలాగే ఇట్టి కార్యక్రమం మార్నింగ్లో ఉన్నందున భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అత్యధికంగా వచ్చి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను.
నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం అనుబంధ సంస్థ అయినటువంటి మహిళా విభాగం, అలాగే ఆత్మీయ సేవా సమితి, ఈ రెండు సంస్థల ద్వారా రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఈ ఆదివారం తొమ్మిదో తారీఖున ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమవుతుంది పరిణయ పరిచయ వేదిక పద్మశాలి. ముఖ్యంగా ఈ వేదిక ప్రారంభించడానికి ఎంతోమంది పెళ్ళిళ్ళు కుదుర్చడంలో గతంలో తీసుకున్నట్టయితే ఇప్పుడు తీసుకున్నట్టయితే చాలా వ్యత్యాసం ఉంది. గతంలో అయితే పెద్దవాళ్ళు కుదిర్చేవాళ్ళు, పిల్లలు చూసి పెళ్ళిళ్ళు ఒప్పందం చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. ఎందుకంటే అందరూ స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ చదువులు, ఉద్యోగాలు, తన భాగస్వామిని ఎంపిక చేసుకునే విధానంలో పాత్ర వాళ్ళే పోషిస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో పేరెంట్స్ ఏంటంటే అమ్మాయికి అబ్బాయికి నచ్చితే చాలు, అబ్బాయికి అమ్మాయి నచ్చితే చాలు, తర్వాత మిగతా విషయాలలో అన్నిట్లో మేమే ఉంటాము అనే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. అయితే ఈ వేదిక ద్వారా మాకు వస్తున్నటువంటి ప్రశంసలు ఏంటంటే, పరిణయం కోసం పరిచయ వేదికలు చేయడం చాలా గొప్ప విషయం. ఎందుకు అనంటే ఒకే చోట ఒక వేదిక మీద అమ్మాయిలు అబ్బాయిలు బయోడేటాలు చూసుకోవడం కానీ, ఏదైతే మేము ప్రొజెక్టర్ ద్వారా చూపిస్తున్నామో దాంట్లో కూడా పేరెంట్స్ వచ్చినటువంటి తల్లిదండ్రులు కూడా కూర్చొని వాళ్ళ పిల్లలకి సంబంధించిన అమ్మాయిని అబ్బాయిని ఫోటోలు కూడా చూసుకోవడం వీలుగా ఉంటుందని చెప్పేసి చాలామంది ఈ విషయంలో మాకు సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా మేము తరచూ కార్యక్రమాలు ఇవి తీసుకుంటున్నాము. జిల్లా నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇదొక కార్యక్రమం కాబట్టి ఇది కూడా ప్రప్రథమైనటువంటి కార్యక్రమం కాబట్టి మరి కేవలం నిజామాబాద్ జిల్లానే కాకుండా ఈవెన్ మహారాష్ట్ర కానీ అది ఏపీ కానీ అన్ని అంటే సరౌండింగ్ అన్ని జిల్లాల నుంచి కూడా అన్ని పక్క రాష్ట్రాల నుంచి కూడా మాకు సంబంధాలు కూడా రావడం జరుగుతూ ఉన్నాయి. మరి ఫస్ట్ రాజీవ్ గాంధీ ఆడిటోరియంలోనే ఉన్నటువంటి పక్కన న్యూ అంబేద్కర్ భవనం అని మేము అనుకున్నాము. తర్వాత మాకు ఎక్కువ సంఖ్య రావడం మూలాన అది సరిపోదు అని చెప్పేసి రాజీవ్ గాంధీ ఆడిటోరియంకి షిఫ్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మీ మీడియా ముందుకు రావడానికి కూడా ఇదొక కారణం. అంటే వెన్యూ కూడా చేంజ్ అయింది కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండా ఉండడానికి రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత రాజీవ్ గాంధీ ఆడిటోరియం కూడా ఎం ఎంపిక చేసుకోవడం కూడా ఒక ప్రధానమైన కారణం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి కానీ రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. తర్వాత ఎవరు రాజీవ్ గాంధీ ఆడిటోరియం అన్నా కూడా ప్రతి ఒక్కరూ నోటెడ్ కాబట్టి చెప్పే ఆస్కారం ఉంది. అందుకని చెప్పేసి ఈ వేదికను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా జిల్లా సంఘం, మరి ఆత్మీయ సేవా సమితి, అందరు పెద్దలు, మా యువజన సంఘం, మహిళా విభాగం అన్నీ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేమందరం కూడా కంకణబద్ధులమై ఉన్నాము. తర్వాత ఉచితంగా ఎలాంటి రుసుము కూడా మేము తీసుకోవట్లేదు. ఉచితంగానే ఈ వేదికలో అందరూ పాల్గొనవచ్చు. అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళ బయోడేటాలు ఇవ్వచ్చు. తర్వాత మధ్యలో ఎవరన్నా ఇంకొకటి ఇక్కడ చాలా ప్రధానమైనది ఒక విషయాన్ని మీ మీడియా ద్వారానే నేను ప్రజలకు అందిస్తున్నాను. ఏంటంటే ఏదైతే జిల్లా పద్మశాలి సంఘం నిజామాబాదు, అలాగే మరి ఆత్మీయ సేవా సమితి మరియు మహిళా విభాగం, ఈ మూడు ఆధ్వర్యంలో సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఎవరన్నా మధ్యవర్తులు, అదర్ పర్సన్స్ ఏదన్నా అబ్బాయిలు అమ్మాయిల బయోడేటాలు సేకరించి రుసుములు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం అది తీవ్రంగా పరిణామాలు ఉంటాయి. మేము ఉచితంగా దీన్ని అందిస్తున్నాం కాబట్టి ప్రజలకి. తర్వాత మీరు జిల్లా సంఘంలో వచ్చి చూడండి, అది అందుబాటులో ఉంటాయి. అక్కడ కన్సల్ట్ మాకు ఎవరికి చేసినా మేము మీకు టైంలో అందిస్తాము, అట్లేం లేదు. కాబట్టి ఈ వేదికని అందరూ కూడా పరిణయ పరి పరిణయ పెళ్లి కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం పరిణయ పరిచయ వధువరుల ప వేదిక పద్మశాలిది అందరూ కూడా పద్మశాలీలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని మేము ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం.
జిల్లా పద్మశాలి కుల బాంధవులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మనం జిల్లా పద్మశాలి సంఘము ఆధ్వర్యంలో మరి గతంలో జరిపినటువంటి పద్మశాలి వధూవరుల పరిచయ వేదిక మరి అదేవిధంగా దాని సిల్సిలానే ఈ సంవత్సరం కూడా తొమ్మిదవ తారీఖు ఇదే నెల తొమ్మిదో తారీఖు ఆదివారం నాడు నిర్వహిస్తున్నాము. కాబట్టి మీ మీ ఇంటి వద్ద ఉన్న వధువు పిల్ల పెళ్ళి ఈడుకొచ్చిన పిల్లలు వాళ్ళ బయోడేటాలు మీరు మాకు అందిస్తూ మరి ఆదివారం నాడు మీరందరూ పిల్లలను తీసుకొని సభా కార్యక్రమంకి రావాల్సిందిగా కోరుతున్నాము. మరి పరిస్థితుల్లో ఎటు మధ్యాహ్నం పూట ఉంది కార్యక్రమం కాబట్టి మరి జిల్లా సంఘం ఆధ్వర్యంలో మరి భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం అయింది, దానికి కూడా ఇబ్బంది ఉండదు. మరి అదేవిధంగా అందరూ తప్పకుండా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరి కోరుతున్నాను.
నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం మహిళా సంఘం మరియు ఆత్మసేవ సంస్థ సంఘం అనుబంధ సంఘాలన్నీ సమక్షంలో ఒక నిర్ణయం తీసుకొని వధువుల పరిచయ వేదిక పరిణయ పరిచయ పరిణయ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామ సంఘ అధ్యక్షులు కానీ, కార్యదర్శులు కానీ, కార్యవర్గం కానీ, మండలాలు కానీ, తరపాలు కానీ, జిల్లాలు కానీ, నియోజకవర్గం కానీ మరియు నగర పద్మశాలి కానీ అన్ని సంఘాలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి సంఘ సభ అధ్యక్షులకు కార్యదర్శులకు ఉందని తెలియజేస్తూ, మరి మేము మొన్న అనుకునేది అంటే అంబేద్కర్ భవన్లో ఈ కార్యక్రమం నిర్వహించాలనుకున్నాము. జనం బాగా పెద్ద ఎత్తున స్పందన ఉంది వల్ల అందువల్ల దాన్ని మార్చి అంబేద్కర్ భవన్ మన రాజీవ్ గాంధీ దాటడంలో చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మీరు అందరూ విజయవంతం చేసి మన పద్మశాలి కుల బాంధవులకు ఒక పొజిషన్ ఒక సహకరించినట్టు అవుతుందనే ఆలోచనతోనే మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ప్రతి ఇంట్లో పెళ్లి సంబంధించిన పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఎందుకంటే అబ్బాయి ఉంటే అమ్మాయి దొరుకుతలేరు, అమ్మాయి ఉంటే అబ్బాయి దొరుకుతలేరు. కనుక ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసడానికి అబ్బాయి అబ్బాయిలు కూడా ఉన్న తల్లిదండ్రులు ఖచ్చితంగా వచ్చి అక్కడ కూర్చోవాల్సిన అవసరం ఉంది. మరి కొందరు అమ్మాయిలు వేదికగా వస్తలేరు, రానప్పుడు కూడా ఆ తల్లిదండ్రులు వచ్చి మాత్రం అక్కడ కూర్చుంటే చాలా బాగుంటుంది. మరి ఎందుకంటే వేదిక అయినప్పుడు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మీకు నచ్చితే మీరు స్వయంగా సంపాదించుకోవచ్చు. మరి ఏదైనా ఉంటే జిల్లా పద్మశాలి సంఘం ద్వారా కూడా సంపాదించవచ్చు. మరి ఇంకోటి ఏంటంటే జిల్లా పద్మశాలి సంఘం కూడా ఒక నిర్ణయం ఏం తీసుకుందంటే మన వాళ్ళు ఎవరైనా సామాజిక పెళ్లి చేసుకుంటా అనుకుంటే చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరి బీద వాళ్ళైనా మన ఆర్థిక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకున్నా కూడా దాంట్లో బీద భేద అనుకోకుండా సామాజిక పెళ్లికి ముందు రావాల్సిన బాధ్యత ప్రతి సంఘ సభ్యులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి తల్లిదండ్రులు కూడా ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఒక పద్మశాలి సంఘం ద్వారా సామాజిక పెళ్లిళ్ళు జరగ ఇంతవరకు జరగలేదు, చేయాలనే ఆలోచన సంఘం నిర్ణయం తీసుకుంది కనుక అది కూడా మేము తప్పకుండా మీరు మాకు తెలియజేస్తే మరి మేము దా సామాజిక పెళ్లిళ్ళు కూడా ముందు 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 ఏర్పాటు చేసుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా పద్మశాలి కుల బాంధవులకు ఇది ఉమ్మడి జిల్లా పద్మశాలి సంఘం ద్వారా నిర్ణయించడం జరిగింది. కామారెడ్డి వాళ్ళు కూడా పాల్గొవచ్చు, జగిత్యాల కూడా పాల్గొ అన్ని చేసుకోవాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తూ జై మార్కండేయ.